అక్రమ చెట్టు వెంటనే తొలగించాలి, తొలగించాలి,
విస్తరించాలి.
కాపాడాలి, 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 కాపాడాలి.
జగిత్యాల పట్టణంలోని అక్రమ కట్టడాలన్నింటినీ తొలగించాలని చెప్పేసి, అదేవిధంగా యావర్ రోడ్డు గత కొన్నేళ్లుగా విస్తరణకు నోచుకోకుండా ఉండడం, యావర్ రోడ్డుపై పలు యాక్సిడెంట్లు అయ్యి కొంతమంది మృతి చెందిన ఘటనలు ఎన్నో చోటు చేసుకున్నాయని చెప్పుకోవచ్చు. ఈ యావర్ రోడ్డును విస్తరణ త్వరితగతిన చేపట్టాలని చెప్పేసి బీజేపీ నాయకులు మున్సిపల్ కార్యాలయం వద్దకు ర్యాలీగా వచ్చి మున్సిపల్ కార్యాలయంలో వినతిపత్రం అందజేశారు. ఇవి రెండే విషయాలే కాకుండా ఇటీవల ప్రధానంగా చర్చ కొనసాగుతున్న తరుణంలో సర్వే నెంబర్ 108 సర్వేలో అక్రమ కట్టడాలు జరిగాయని చెప్పేసి ఆ సర్వేలో జరిగిన అక్రమ కట్టడాలను కూడా తొలగించాలని చెప్పేసి వీళ్ళ ప్రధాన డిమాండ్. అసలు వీరు ఇక్కడికి వచ్చి నిరసన ఎందుకు తెలియజేస్తున్నారు, ఎందుకు తదితర విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, అసలు మీరు నిరసన అనేది ఎందుకు చేస్తున్నారు? ఈ మంచాల హటావో జగిత్యాల బచావో అంటున్నారు, పేద ప్రజలకి బుల్డోజర్లు అంటున్నారు, అసలు ఏంటి మీ ఉద్దేశం?
మంచాల కృష్ణ మరే 40 ఏళ్ళ కింద మున్సిపల్ వాళ్ళు లీజుకు ఇవ్వడం జరిగింది. దాన్ని వారు దొంగతనంగా పట్ట చేయించుకొని కబ్జా 100 కోట్ల రూపాయల 20 గుంటల భూమి కబ్జా చేయడం జరిగింది. మరి దీని మీద ప్రధాన చర్చ జరుగుతుంది. గత 5 ఏళ్ళకెళ్ళి కూడా మేము కూడా కొట్లాడడం జరుగుతుంది. మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం, ఈ స్థానిక ఎమ్మెల్యే గారు మరి మంచాల కృష్ణ మీ క్లాస్మేట్ కావచ్చు, అది ఏదైనా కానీ ప్రభుత్వ భూమి ఎవరైతే కబ్జా చేసిండ్రో వారిని వెంటనే యాక్షన్ తీసుకోవాలి, జనరేటర్ తొలగించాలి. మరి మీరు తొలగించకుండా మరి మున్సిపల్ ఏదైతే బంప్ ఉందో మరి దాన్ని కాంప్లెక్స్గా కూడా కిరాయిలు తీసుకొని గవర్నమెంట్ భూమి కబ్జా చేసుకొని ప్రజలు దండుకుంటుండ్రు. మరి మంచాల కృష్ణకు ఎవరు అండదండలు ఉన్నాయి? మరి మాజీ మంత్రివర్యులు జీవన్ రెడ్డి గారు మాట్లాడుతూ మొన్న ప్రెస్ మీట్లో చెప్పడం జరిగింది, మంచాల కృష్ణ కట్టడం పూర్తిగా అక్రమం, 20 గుంటల 100 కోట్లు కబ్జా చేసిందని చెప్తుంది. 20 ఏళ్ళకెళ్ళి కూడా మున్సిపల్ చైర్మన్ మీ మనుషులే, మీ మరదలు ఉంది. మరి మాజీ మున్సిపల్ గిరినాభూషణం ఉన్నాడు, అప్పుడు మెట్టబట్టి ఉన్నాడు, మరి పోచయ్య గారు ఉన్నారు. మరి వీళ్ళందరి ఆధ్వర్యంలో నీ ఆధ్వర్యంలోనే జరిగింది. దీనికి మూల కారణం ఎవరు? జీవన్ రెడ్డి గారు. పూర్తిగా బాధ్యత వహించాల్సింది మాజీ మంత్రి జీవన్ రెడ్డి గారే. ఇక్కడున్న స్థానిక ఎమ్మెల్యే మరి వాళ్ళ క్లాస్మేట్ అని చెప్పుకుంటారు. మరి ఇది మీ ఇద్దరి మధ్య దోబూచులాట నడుస్తుందా, ప్రజలను పక్కదారి పట్టియడానికి నడుస్తుందని జగిత్యాల ప్రజానీకానికి చెప్పాలి. సివిల్ హాస్పిటల్ ముందర చూసుకున్నట్టయితే ఏ విధంగా ఉంది, అంబులెన్స్ పోదామన్నా కూడా రోడ్డు లేకుండా పూర్తిగా అక్రమంగా షెడ్లు వేసుకున్నారు. మున్సిపల్ కూతపేట కూడా లేదు. 10 గజాల దూరంలో ఇంత అక్రమంగా జరిగితే కూడా దీని మీద మున్సిపల్ స్పందించలేదు. అదేవిధంగా పాత బస్ స్టాండ్ చూసుకున్నా, మరి దేని కొరకు షెడ్లు వేసిండ్రు? మరి షెడ్లు వేసి వాళ్ళ షాపులో ఇవ్వాల్సిన బాధ్యత, రోడ్డు మీదకి వచ్చి అక్రమంగా వాళ్ళు వేసుకుంటే మున్సిపల్ శాఖ వాళ్ళు ఏం చేస్తున్నారు? అదేవిధంగా ఎక్కడ చూసినా జగిత్యాల పూర్తిగా విభిన్నంగా ఉన్నది. మేము ఒకటే చెప్తున్నాం, ప్రభుత్వానికి గాజులు పంపిస్తాం. భారతీయ జనతా పార్టీకి వెళ్ళి మీకు సాధన అయితే లేదు, గాజులు బొట్టు బిళ్ళలు మరే పసుపు కుంకుమ పంపించడం జరుగుతుంది. దీనికి సమాధానం స్థానిక ఎమ్మెల్యే చెప్పాలి, అడ్లూరు లక్ష్మణ్ మంత్రి గారు చెప్పాలి. ఇక్కడ మరే మీ పెత్తనం నడుతుందా లేకపోతే ఎవరి పెత్తనం నడుతుంది అన్నది సమాధానం చెప్పాలి. రోడ్డు వెడల్పు చేయకపోతే భారతీయ జనతా పార్టీ దిగ్బంధం చేస్తుంది.
జగిత్యాలలో జిల్లా ఏర్పడిన తర్వాత రాకపోకలు అనేది వాహనాలు అతిగా అయిపోయింది. అదేవిధంగా జగిత్యాల పట్టణంలో కూడా లక్ష జనాభా ఉంది. అసలు రోడ్ల విస్తరణ ఎలా చేస్తే బాగుంటుందని చెప్తున్నారు. మీరు రోడ్ల విస్తరణ కోసం ఎలాంటి పోరాటాలు చేశారు?
ఇంతకుముందు భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో చాలా అనేక కార్యక్రమాలు చేయడం జరిగింది. చిన్నపిల్లలు 3 సంవత్సరాల బాబు కానుంచి మొదలుకుంటే ప్రభుత్వ ఉద్యోగి టీచర్ అయినటువంటి వాళ్ళు కూడా ఈ రోడ్డు మీద చనిపోవడం జరిగింది. అప్పుడు ఎవరైతే రోడ్డు భవనాల శాఖ మంత్రి గారు ఉన్నారో వాళ్ళకు మేము వినతిపత్రం కూడా ఇవ్వడం జరిగింది. కేవలం మాటలకు తప్ప చేతులకు మాత్రం ఇదివరకు జరగలేదు. మీకు చెప్పినట్టయితే మనం ఉన్న ప్లేస్ ఏదైతుందో మున్సిపాలిటీ ఆఫీస్ ఉంది, ఇక్కడ మనకు ఎదురుగా పాత బస్ స్టాండ్ ఉంది. ఈ పాత బస్ స్టాండ్ నడి రోడ్డు పైన ఉంటుంది. ఒకసారి మీరు చూసినట్టయితే పాత బస్ స్టాండ్ నడి రోడ్డు పైన ఉంటుంది. చిన్న చిన్న పిల్లలందరూ కూడా టైర్ల పంట తిరుగుతూ ఉంటారు. కానీ ఇక్కడ ఉన్నటువంటి మాజీ మంత్రివర్యుల ఆధ్వర్యంలో కూడా జరిగినటువంటి శంకుస్థాపన కావచ్చు ఇది. అప్పటికి ఇప్పటికి ఏం మార్పు లేదు. చెప్పుకోవడానికి కాదు, ఇవాళ ప్రతిపక్షంలో ఉన్నంత మాత్రాన పార్టీ దేకనంత మాత్రాన ప్రజల లోపలికి వచ్చి నేను నియధరణ అంటే మాత్రం కరెక్ట్ కాదు. ఎందుకంటే మీ ఆధ్వర్యం లోపల ఎన్నో ఘనతలు ఉన్నాయి. 48 మంది కౌన్సిలర్లు ఉంటారు. ఒక కారు పట్టని పరిస్థితి మున్సిపల్ కౌన్సిలర్ ఆఫీస్ను తయారు చేయడం జరిగింది. చాలా దురదృష్టకరం ఇది. రోడ్లు education centre road bus stand అంటే రోడ్డు మీద బస్ స్టాండ్ ఎక్కడన్నా ఉంటుందా అండి? ఎక్కడన్నా జిల్లాలో ఎక్కడ కూడా రోడ్డు మీద బస్ స్టాండ్ అనేది లేదు. ఆ ఘనత జగిత్యాలకే ఉంది. అది పాత బస్ స్టాండ్లో రోడ్డు మీదనే ఉంది. భారతీయ జనతా పార్టీ పక్షాన మేము చెప్తున్నాం, మాకు అవకాశం ఇవ్వండి. మేము ఎక్కడెక్కడ ఏ ప్రాంతాలను ఎన్నుకొని ఏ విధంగా ప్రజలను మేము ఎడ్యుకేషన్ చేయాలనో, ఎక్కడ అభివృద్ధి కార్యక్రమాలు చేయాలో చేయగలుగుతాం. ఇవాళ రోడ్డు ఎక్కినంత మాత్రాన పడ్డ నియత మాత్రాన రాజకీయ నాయకులు కారని చెప్పి తెలియజేస్తున్నాం. జై హింద్.
ఇటీవల చర్చగా జరుగుతున్న మా ఏదైతే సర్వే నెంబర్ 138 సర్వే నెంబర్లో అక్రమంగా పెట్రోల్ బంకును ఏర్పాటు చేయడం జరిగింది. దాన్ని 2008లో కోర్టు తీర్పుల ప్రకారం మున్సిపల్ ఆధీనం చేసుకోవాల్సిన అవసరం ఉంది. కానీ అప్పటి నుండి ఇప్పటి వరకు కూడా దానిపై ఎలాంటి చర్యలు అధికారులు తీసుకోకపోవడంతో అది వెంటనే తిరిగి ప్రభుత్వం స్వాధీనం చేసుకోవాలని చెప్పేసి మాజీ మంత్రి జీవన్ రెడ్డి కూడా ఇటీవల విమర్శలు చేశారు. అదే తరహాలో ఇప్పుడున్న ప్రజెంట్ బీజేపీ నాయకులు కూడా ఈరోజు మున్సిపల్ కార్యాలయాన్ని ముట్టడించే ప్రయత్నం చేశారు. ఎప్పటికైనా అధికారులు చొరవ చూసుకొని అటు ఆ పెట్రోల్ బంకే కానీ ఇటు రోడ్ల విస్తరణ కానీ త్వరితగతంగా చేపట్టాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నారు. జగిత్యాల నుంచి కెమెరామెన్ రవితో హరి, my3 news.